అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు ఎంతో రుచిగా ఉండే కేసరి రెడీ చేసుకుందాం. ఈ కేసరి ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇంటిళ్ళపాది ఎంతో ఇష్టంగా తినే కమ్మ కమ్మని సేమియా కేసరిని రెడీ చేసుకుందాం. ఫంక్షన్లో వేసే కేసరి ఎలా రెడీ చేస్తారో అచ్చు అలాగే మనం రెడీ చేద్దాం. ఇలా విడివిడిగా రావాలంటే ఏం చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లో ఒక ఎనిమిది యాలక్కాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ పంచదార వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇలాచీ పొడికండి, చూడండి మెత్తగా వచ్చింది కదా. కంపల్సరిగా స్వీట్లో ఇలాచీ పొడి ఉండాలి కదండి, అందుకని కొద్దిగా కిస్మిస్, కొంచెం జీడిపప్పు, ఈ రెండు కూడా కావాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టి అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని బాగా కరిగించాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు వేసుకుని నిదానంగా వేయించుకోవాలి. ఎప్పుడు మనం స్వీట్ చేసుకున్నా స్వీట్కి జీడిపప్పు కంపల్సరిగా ఉండాలి. జీడిపప్పు కలర్ మారిన వెంటనే కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. కిస్మిస్ వెంటనే వేగిపోతాయి. ఇలా వేగినవి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నేతిలో ఒక కప్పు సేమియా పూస వేసుకోవాలి. మనం ఏ కప్పుతో చేసుకున్నామో ఆ కప్పుతోటి చూపిస్తున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే మీకు నచ్చిన కప్పుతో చేసుకోండి. మనం ఏ కప్పుతో చేస్తున్నాం అన్నదే మనకు లెక్క. చూడండి, నేను ఈ కప్పుతోటి కప్పు సేమియా వేసుకుని ఈ నేతిలో నిదానంగా వేయించుకోవాలి. మంట అసలు ఎక్కువ పెట్టొద్దండి, వెంటనే మాడిపోతాయి. గోల్డ్ కలర్ వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. వేయించడంలో ఉందండి కమ్మదనం అంతానే, కేసరి కమ్మదనం అంతానే. కలర్ మారిపోయాయి కదండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. నిదానంగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అదే మూకుట్లో మనం కప్పుతో తీసుకున్నాం కదండి సేమియా పూస, అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. రెండు కప్పులు నీళ్ళు వేసుకుని బాగా మరిగించుకోవాలండి. చూడండి, నేను ఈ కప్పుతో తీసుకున్నాను. బాగా మరిగించుకోవాలి ఈ నీళ్ళని. మనం ఏ కప్పుతో తీసుకున్నామో దానికి డబలు. ఈ నీటిలోనే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. కలర్ వేసుకుంటేనే కదండి కేసరికి అందం. నేను రెడ్ కలర్ వేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నామంటే రెడ్ కలర్ వచ్చేస్తుంది, తక్కువ వేసుకుంటే ఆరెంజ్ కలర్ వస్తుందని తక్కువ వేసాను. వేసి నీళ్ళు బాగా మరిగించుకోవాలి.
చూడండి, నీళ్లు మరుగుపట్టాయి కదా. ఈ టైంలోనే మనం వేయించి పెట్టుకున్న సేమియా పూసను వేసుకోవాలి. కేసరి తెల్లగా ఉంటే ఏం బాగుంటుందండి, కలర్ ఉంటేనే బాగుంటుంది. అన్ని వాటిల్లో కలర్ వేసుకోం కాబట్టి మనం కేసరిలో కంపల్సరిగా కలర్ వేసుకోవాలి. చూసారా, తక్కువ వేసుకున్నాను కాబట్టి కొంచెం ఆరెంజ్ కలర్లో వచ్చింది. మనకి సేమియా పూస నీటిలో ఉడకడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ పోయే వరకు, దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయాయి కాబట్టి ఈసారి గరిటతో చూద్దామండి ఉడికిందో లేదో. చూడండి, ఒక పలుకుని తీసుకుని నొక్కి చూసామంటే స్మూత్గానే ఉడికిందండి, ఎక్కడా పలుకు లేదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో సేమియా పూస తీసుకున్నామో అదే కప్పుతో పంచదార వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. తీపి కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తగ్గించుకోండి. కరెక్ట్గా దేంతో తీసుకుంటే దాంతో వేసుకుంటే చాలా కరెక్ట్గా తీయగా ఉంటుందండి. నేనైతే కప్పు వేసేసుకున్నాను. మీకు తీపి ఇష్టం లేదు అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, లేకపోతే కప్పు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ లూజ్ అయిపోద్దండి పంచదార అంతా కరిగి. చూసారా ఎలా మెరుస్తూ ఉడుకుతుందో పంచదార. ఈ పంచదారలో సేమియా పూస బాగా ఉడుకుతుందండి. ఇప్పుడే మనం మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. సేమియా కేసరికి నెయ్యి ఎక్కువే పడుతుందండి. మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది. మూత తీసి చూద్దామండి. చూడండి, దగ్గర పడినట్టే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లోనే కొద్దిగా ఇలాచీ పొడి వేసుకుని కిస్మిస్, జీడిపప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. చూడండి, పేనానికి అంటుకోకుండా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనకు రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే పేనానికి అంటుకోదండి. అదిగో చూడండి, గరిటెతో తీస్తుంటే మన గరిటె కూడానే వచ్చేస్తుంది. ఆ స్టేజ్ వరకు చిన్న మంట మీదే నిదానంగా ఉడికించుకోవాలి. semya kesari రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూసారా ఎంత విడివిడిగా ఉందో. బాగా చల్లారిందంటే విడిపోతుందండి. నెయ్యి ఎక్కువ వేసి చేసుకున్నాం కదా, చల్లారిందంటే విడివిడిగా రెడీ అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, కమ్మ కమ్మని నేతి కేసరి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.